మదనపల్లె కమ్మ వీధి నడిబొడ్డున వెలిసిన శ్రీ సర్వసిద్ధి వినాయక స్వామి ఆలయం. మదనపల్లె కమ్మ వీధి నడిబొడ్డున వెలిసిన శ్రీ సర్వసిద్ధి వినాయకునికి ఉదయం నిత్య పూజలు, అభిషేకాలు జరుగును. ఇక్కడ ఎవరు ఏ కోరికలు కోరినా వెంటనే నెరవేరుతాయన్నది ప్రసిద్ధి. అలాగే ప్రతి బుధవారం సాయంకాలం 6 గంటలకు సర్వసిద్ధి వినాయక స్వామి వద్ద హోమము జరుగును. ఇక్కడ ప్రతి నెల సంకష్టహర చతుర్దశి హోమాలు, అభిషేకాలు జరపబడును. అన్ని రకముల తెలుగువారి సాంప్రదాయాల పద్ధతిలో అష్టోత్తరాలు, అభిషేకాలు జరపబడును. కావున భక్తాదులందరూ పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నారు. మరిన్ని వివరములకు మోహన్ శర్మను సంప్రదించవలసిందిగా కోరుచున్నారు.
మదనపల్లిలో గల కమ్మ వీధిలో గల సర్వసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నిర్మించి దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతున్నది. మన దేవస్థానం నందు ప్రతిరోజు 7 గంటల ఉదయం అభిషేకం ఉంటుంది. అలాగే ప్రతి బుధవారం నాడు దేవస్థానంలో సర్వసిద్ధి వినాయక స్వామి హోమం జరుగుతుంది. అలాగే సంకష్ట చతుర్థి జరుగుతుంది. మన దేవస్థానంలో ఏదైనా కోరికలు కోరుకున్న ఎడల వాళ్ళ యొక్క కోరికలు నెరవేరుతున్నాయి. కాబట్టి భక్తాదులెల్లరూ మన దేవస్థానం దర్శించి మీ కోరికలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మనము బాగుండాలి, అందరూ బాగుండాలనే ఉద్దేశంతో మనము ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఇస్తున్నాము. ఎలాంటి రోగానికైనా మన దగ్గర సెంట్రల్ గవర్నమెంట్ అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ద్వారా ఉత్పత్తి అయిన ఆయుర్వేద మెడిసిన్ ప్రతి ఒక్కరికి ఇవ్వబడుతుంది. కాబట్టి ఎలాంటి రోగాలు ఉన్నా కూడా మన దగ్గరకు వచ్చి ఆయుర్వేద మెడిసిన్ తీసుకుని మీరు బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ మీరు ఆరోగ్యంగా ఉంటూ ప్రతి ఒక్కరూ అందరూ ఆనందంగా ఉండాలి మరీ మరీ కోరుచున్నాము. ఇట్లు ఆర్ఎస్ మోహన్ శర్మ, సర్వసిద్ధి వినాయక స్వామి దేవస్థానం, కమ్మ వీధి, మదనపల్లి.